మట్టిలో మాణిక్యాల్ని వెలికి తీయాలనే లక్ష్యం, ప్రతి గ్రామంలోనూ వ్యాయామం ద్వారా ప్రతి మనిషి ఆరోగ్యానికి మేలు చేయాలనే సంకల్పం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంతో నెరవేరాయని, అంతర్జాతీయ క్రీడాకారులను వెలికి తీయడానికే ఆడుదాం ఆంధ్ర అని జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ తెలియజేశారు.
నరసన్నపేట శాసనసభ్యులు, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్తో కలిసి కోడి రామ్మూర్తి స్టేడియంలో జిల్లా స్థాయి ఆడుదాం ఆంధ్ర పోటీలను ఆయన ప్రారంభించారు. జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహించేలా ఆయా జట్లు ఉత్తమ ప్రతిభను కనబరచాలని ఆయన కోరారు. జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్ పోటీలలో ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించిన సచివాలయం జట్లు నాలుగు రోజుల పాటు జిల్లా కేంద్రంలో పోటీలలో పాల్గొని ఇక్కడి నుంచి విశాఖలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు హాజరవుతాయని చెప్పారు. ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే మన జీవితాల్లో క్రీడలు ఎంతో అవసరమని తెలియజెప్పడానికి ఆడుదాం ఆంధ్ర ఒక గొప్ప క్యాంపెయిన్గా ఉపయోగపడిందని అన్నారు.
కబడ్డీ, వాలీబాల్, క్రికెట్ ఈ మూడు కూడా జిల్లా స్థాయిలో పోటీలు జరుగుతాయి. మరి ప్రథమంగా కబడ్డీ టోర్నమెంట్ ఈరోజు ఆంధ్ర వర్సెస్ శ్రీకాకుళం ఇప్పుడు ప్రారంభమవుతుంది. దానికి ఇచ్చేసిన గౌరవ అతిథులందరికీ కూడా, క్రీడాకారులకి, క్రీడాభిమానులకి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి సీఎం గారు ఏదైతే క్రీడా స్ఫూర్తితో ఈ క్రీడల్ని ప్రారంభించారో, మరి గ్రామీణ స్థాయి నుండి క్రీడలు అభివృద్ధి చేసే దిశగా ప్రతి ఒక్కరు కూడా క్రీడా ప్రోత్సాహకుల వల్ల క్రీడలు మరింత అభివృద్ధి చెందుతాయి. ప్రభుత్వంతో పాటు క్రీడా ప్రోత్సాహకులు కూడా మరి క్రీడల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, మరి ఈవేళ మన జిల్లాలో కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఇతర అధికారులు కానీ మనకు పూర్తిగా సహకరిస్తున్నారు. అలాగే మంచి అసోసియేషన్ కూడా మనకు ఉంది. అందరూ కలిసి మన జిల్లా రాష్ట్ర స్థాయిలోనే గౌరవప్రదంగా ఉండే విధంగా క్రీడాకారులు తయారవ్వాలని, దాన్ని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం కొనసాగించాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన respected Joint Collector sir M Naveen sir I A S sir మాట్లాడతారు.
గౌరవ నర్సంపేట శాసనసభ్యులు వారు శ్రీ ధర్మాన కృష్ణదాస్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన అధికారులు, పెద్దలు, క్రీడాకారులు, ప్రెస్ అందరికీ కూడా నా నమస్కారాలు. మనం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ జిల్లాలో గ్రామ స్థాయిలో దాదాపు ఐదు వేల ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే మండల స్థాయిలో కూడా దాదాపు నాలుగు వేల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా దాదాపుగా మనము అన్ని మ్యాచెస్ కూడా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్కి మనము ఈరోజు రావడం జరిగింది. ఐదు కేటగిరీలో games cricket, volleyball, kabaddi, kho kho, badminton. But ఈ నాలుగు రోజులు గ్రామ స్థాయిలో ఎవరైతే ఉన్నారో వారి టాలెంట్ హంట్, ఎవరైనా సరే మంచి క్రీడాకారులుగా అంటే ప్రతిభ చూపించినట్లయితే వారిని వెలికి తీసి వారికి ఒక అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా వాళ్ళని పెంపొందించే విధంగా ఫస్ట్ వాళ్ళని గుర్తించి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశం మొదటికైతే, రెండవది మన అందరి లైఫ్ తలెత్తకుండా ఇంకా ఈ ఆటలన్నీ కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. అలాగే ఇప్పుడు కూడా.